హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ కొత్త మల్లెలు. ఉదయం ఆఫీస్కు వెళ్తూ గేటు దగ్గర మల్లెపూలు ఎప్పుడైతే చూశాడో అప్పటినుంచి సుధాకర్ మనసు మనసులో లేదు. 5 అవటం పాపం ఆదరా బాదరా ఫైల్స్ డ్రాయర్లోకి తోసేసి దారిలో 3 మూరల మల్లెపూలు పొట్లం కట్టించుకుని ఏవేవో ఊహించుకుంటూ ఇంటికి చేరిన సుధాకర్కి హాల్లో టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న భార్యని చెల్లెల్ని చూడగానే ఒక్కసారిగా నీరసం ముంచుకొచ్చింది. ఏం చేయాలో తోచలేదు సుధాకర్కి. నీరజ అంత త్వరగా ఆఫీస్ నుంచి వస్తుందని ఊహించలేదు అతను. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఈఈ గారికి స్టెనోకమ్ టైపిస్ట్గా పనిచేస్తున్న సుధాకర్ చెల్లెలు నీరజ సాధారణంగా 7:30 8 లోపు ఇంటికి రావటం తక్కువే. ఈఈ గారు ఇంటికి వెళ్ళిపోతే గానీ ఆమెకు రావటం కుదరదు. నీరజ వచ్చేసరికి ఎలాగూ లేట్ అవుతుంది కదా, ఈలోపు కావలసినంత టైం ఉంటుంది సుజాత పక్కన చేరి చక్కగా ఎంజాయ్ చేయడానికి అనుకున్నాడు. పలకరింపుగా నవ్విన చెల్లెల్ని చూసి, ఏరా మీ బాస్ అవుట్ ఆఫ్ స్టేషనా అన్నాడు ముఖం నిండా నవ్వు పులుముకుని, పూల పొట్లం చెల్లెలి కంటపడకుండా జాగ్రత్త పడుతూ. అవునన్నయ్య, వారం రోజులు క్యాంప్ అంది. మీరు కాస్త త్వరగానే వచ్చినట్టున్నారే ఇవాళ అంది సుజాత మంచినీళ్లు తేవడానికి వంటింట్లోకి వెళ్తూ. కాస్త తలనొప్పిగా ఉంటేనూ ఆఫీస్లో ఉండబుద్ధి కాలేదు. జండూబామ్ తీసుకురానా అన్నయ్య అంది నీరజ గబుక్కున లేచి నుంచుంటూ. అన్నయ్య అంటే ఆమెకి ప్రాణం. వద్దులేరా, టీ తాగితే అదే పోతుంది, నువ్వు చదువుకో అన్నాడు. అతనికి కూడా చెల్లెలంటే పంచప్రాణాలు. తన ఒంటి మీద ఈగ వాలనీయని అన్నయ్య అంటే ఆమెకి అంతే. చ, తనంటే ప్రాణం పెట్టే తన చెల్లెలు ఆఫీస్ నుంచి త్వరగా వస్తే సంతోషించాల్సింది పోయి తన ఆనందానికి అడ్డొచ్చిందని బాధపడ్డాను. చచ్చా, ఆ కొంచెం సేపైనా తనలో అలాంటి భావం కలిగినందుకు తనని తానే తిట్టుకున్నాడు. వద్దన్నా వినకుండా జండూబామ్ తీసుకొచ్చి సన్నని వేళ్లతో మృదువుగా నుదురుపై రాస్తున్న చెల్లెల్ని చూడగానే మరింతగా పెరిగిపోయింది అపరాధ భావం అతనిలో. ఆ పరిస్థితి నుండి బయటపడటానికి అన్నట్లు, ఒరే నీరజ, నువ్వు కూడా ఆఫీస్ నుండి త్వరగా వచ్చేసావు కాబట్టి ఒక పని చేద్దాంరా. ఏంటంటే మీ వదిన నువ్వు త్వరగా పనులు కానిస్తే అలా నెక్లెస్ రోడ్డు దాకా వెళ్ళి కాసేపు అలా చల్లగాలికి తిరిగి వస్తూ వస్తూ ఐస్ క్రీమ్ తినొద్దాం, సరేనా అన్నాడు మందు రాస్తున్న చెల్లెలి చేయి పట్టుకుని తల మీదుగా తిప్పి ముందుకు లాగి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోపెడుతూ. వద్దులే అన్నయ్య, ఎంతకీ కదలని ఆ ట్రాఫిక్, హారన్లు, పొల్యూషను చిరాగ్గా ఉంటుంది. దాని బదులు కాసేపు డాబా పైకి పోయి హాయిగా కబుర్లు చెప్పుకుంటే ఇంకా బాగుంటుంది అన్న నీరజని నాకు కూడా అదే ఇష్టం అంటూ సపోర్ట్ చేసింది పకోడీల ప్లేట్ స్టూల్ మీద పెట్టి సుధాకర్ ముందుకి దాన్ని జరుపుతూ సుజాత. సరే, మెజారిటీ మీదే కాబట్టి ఓకే, నాకు ఐస్ క్రీమ్ డబ్బులు మిగులు అన్నాడు పకోడీ నోట్లో పెట్టుకుంటూ. అయితే నేను స్నానం చేసి వస్తా ఈ లోపు అంటూ లోనికెళ్ళిన నీరజ వైపు చూస్తూ కొంచెం నెమ్మదిగా, ఏమైంది ఆ కుర్రాడి విషయం ఏమైనా ఎంక్వైరీ చేశారా?
అబ్బబ్బా, ఇప్పుడే కదా వచ్చింది, అప్పుడే మొదలెట్టకపోతే కాసేపు ఆగరాదు విసుక్కున్నాడు సుధాకర్. మీకు అలాగే ఉంటుంది. నా ఆతృత నాది. కోరి చేసుకుంటానని ముందుకొచ్చిన కుర్రాడు ఎలా ఉంటాడోనని కంగారు. కుర్రాడు బాగానే ఉన్నాడు, కానీ కానీ సందేహంగా అడిగింది సుజాత. ఏముంది, ఆ కుర్రాడికి పెళ్లికెదిగిన ఇద్దరు చెల్లెళ్ళున్నారు సుజాత. తండ్రి లేడు కాబట్టి ఈ కుర్రాడిదే బాధ్యతంతా. అంటే వెనక ముందు ఇంకెవరూ లేరా? తల్లి ఉందట, సొంతూరులోనే ఉంటూ వ్యవసాయం చూసుకుంటుందట. ఆడపిల్లలు చదువుకుంటూ అన్నయ్యకి వండి పెట్టడానికి ఇక్కడే ఉంటున్నారట. అయిష్టంగా ఏదో తప్పదన్నట్టుగా చెప్తున్న సుధాకర్ని చూడగానే సుజాతకి అర్థమైపోయింది సుధాకర్కి ఈ సంబంధము ఇష్టం లేదని. అయినా ఒక పట్టాన వదలదలుచుకోలేదు సుజాత. ఆడపిల్లలు ఏం చదువుతున్నారట? పెద్దపిల్ల జేఎన్టీయూలో ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ అట. చిన్నపిల్ల బీఎస్సీ కంప్యూటర్స్ రెండో ఏడు చదువుతోందట. సొంత ఊర్లో ఉండి వ్యవసాయం అంటే పొలాలవి ఉన్నాయేమో. ఏమో ఉండే ఉంటాయి, నేను అడగలేదు. విసుగ్గా ఇంకా ఆపుతావా అన్నట్టుగా మాట్లాడుతున్న సుధాకర్ని, ఆడపిల్లని ఇచ్చే ముందు మరి ఇవన్నీ అడగొద్దు. నేనేమీ అనుకోవటం లేదు ఆ కుర్రాడికి నా చెల్లెల్ని ఇవ్వాలని. ఒకవేళ ఇతనికే నా చెల్లెల్నిచ్చి చేస్తే ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయాల్సి వస్తుంది నీరజ. తెలిసిందా? అయినా దాని వయసు ఎంతని ఇంత పెద్ద బాధ్యతని చూస్తూ చూస్తూ దాని తలకి చుట్టడానికి. అయినా మనమేమిస్తున్నామని కట్నం వాళ్ళ ఆస్తిపాస్తుల గురించి ఆరా తీయడానికి అంటూ కొనసాగింపుగా కాస్త గట్టిగానే అన్న భర్తని అంతకంటే గట్టిగా, మన పిల్ల సుఖపడుతుందని కాదు నేను అడిగింది, ఆడపిల్లలకి ఇవ్వడానికి ఏమైనా ఉందా, లేకపోతే వీళ్ళిద్దరి జీతాలపైనే వాళ్ళ పెళ్ళిళ్ళు చెయ్యాలా అని నా డౌట్. అర్థం చేసుకోరే. అంతలో నీరజ అక్కడికి వచ్చేసరికి ఆ సంభాషణకి ఫుల్ స్టాప్ పడింది. సుజాత స్నానానికి వెళ్ళిందన్న మాటే గాని ఆలోచిస్తూనే ఉంది. పైకెళ్ళి డాబా మీద కాసేపు కబుర్లు చెప్పుకున్నాక మంచినీళ్ల బాటిల్ తెస్తానని నీరజ కిందకెళ్ళటం చూసి సుజాత మళ్ళీ కదిపింది సుధాకర్ని. ఇంతకీ ఈ సంబంధం విషయంలో మీకు నచ్చందేమిటే అని చిర్రెత్తుకొచ్చింది సుధాకర్కి. ఇవిగో ఈ చేతుల్లో పెంచాను దాన్ని. దాని శరీరంలో ఉన్న ప్రతి కణము, ప్రతి రక్తపు బొట్టు నేను అపురూపంగా తినిపించిన ముద్దలతో ఏర్పడినవే. ఎలా పెంచుకొచ్చాను దాన్ని. చూస్తూ చూస్తూ ఇన్ని బాధ్యతలున్న కుర్రాడికి నా చెల్లెల్ని ఎలా ఇవ్వమంటావు? అదే అదే నీ చెల్లెలైతే చేస్తావా? పైగా ఆడపిల్లల పెళ్ళిళ్ళయ్యాక తల్లొచ్చి కొడుకు దగ్గరే ఉండిపోతుందట. ఆమెం రాచిరంపాన పెడుతుందో నా చెల్లెల్ని. ఇంకోసారి దీని సంగతి ఎత్తకు. సుధాకర్ మాటలకి కంగుతింది సుజాత. అలా మాట్లాడతాడని అసలు ఊహించలేదామె. పెళ్ళయ్యాక ఇంత హార్ష్గా మాట్లాడటం ఇదే మొదటిసారి. ఇంకా ఏమైనా అడిగితే కొట్టేట్టున్నాడని ఊరుకుంది అప్పటికి.
నీ చెల్లెల్నైతే ఇస్తావా అన్న సుధాకర్ మాటలే చెవుల్లో గింగుళ్ళు తిరుగుతుంటే ఆలోచిస్తూనే అన్నం వడ్డించింది. డాబా మించి కిందికి దిగాక చేతులు కడుక్కుని అన్నాల ముందు కూర్చున్న అన్నా చెల్లెళ్ళకి. కిందికెళ్ళి మంచినీళ్లు తెచ్చేలోపే ఏమనుకున్నారో ఏమో ముఖాలు మార్చుకుని కూర్చున్న అన్నా వదినల్ని పలకరించకుండా మౌనంగానే భోజనం కానిచ్చి తన గదిలోకి వెళ్ళిపోయింది నీరజ. టేబుల్ సర్దుతుందన్న మాటే గాని సుజాత ఆలోచిస్తూనే ఉంది. ఏమిటో ఈ మనిషి చెల్లెలి మీద ప్రేమతో విపరీతంగా ఆలోచిస్తున్నాడు అనుకుంది. అసలు తన చెల్లెలికి ఎలాంటి సంబంధం కావాలో తనకే తెలియదనుకుంటా. లేకపోతే ఏమిటి, ఏదీ కుదరనివ్వడు. ప్రతిదానికి ఏదో వంక. అక్కడికి తెలిసిన వాళ్ళంతా ఏదో సంబంధం చెప్తూనే ఉన్నారు. కన్నొంకర కాలొంకర అని వచ్చిన ప్రతిదాన్ని వదిలేస్తే ఇంకెప్పుడు ఆ పిల్లకి పెళ్ళయ్యేది? చూస్తూ చూస్తూ 28 వచ్చేశాయి. పాపం ఏం చెప్పదు కానీ తనకి మాత్రం మనసులో ఉండదా తన భర్త తన సంసారం తనకుండాలని? ఎంతమందిని చూడటం లేదు ఆ పిల్ల మాత్రం. నానా కష్టాలు పడి తెలిసిన వాళ్ళ ద్వారా దూరపు చుట్టాల కుర్రాడని, బ్యాంకులో ఆఫీసర్గా చేస్తూ మంచిగా సంపాదిస్తున్నాడని, అందంగా కూడా ఉంటాడని తెలిసి ఎలాగోలా ఒప్పించి తీరా పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే పిల్లకంటే పొట్టిగా ఉన్నాడని వద్దుపోమన్నాడు. అయినా మగాళ్ళు విడిగా చూస్తే అలా కనిపిస్తారు, ఆడాళ్ల పక్కన నుంచుంటే తేడా అంత కనిపించదని చెప్పినా వినలేదు. ఆ సంబంధం కాస్త గోవింద. చెల్లెలంటే పంచప్రాణాలు సుధాకర్కి, అందులో శంకించాల్సిందేమీ లేదు. తల్లిదండ్రులు పోతే అన్నీ తానే అయి అపురూపంగా పెంచి ఇంతదాన్ని చేసిన మాట వాస్తవమే. అయితే చెల్లెలి పట్ల అతనికి గల అతి ప్రేమ ఆమెకి శాపంగా తయారవ్వకూడదు కదా అనుకుంది సుజాత. ఈ సంబంధానికి ఏమైంది? బంగారం లాంటి సంబంధం, మంచి జీతం, అందం, కొద్దో గొప్ప ఆస్తి, పైగా ఇద్దరూ ఒకే ఆఫీసులో పనిచేస్తున్నారు. ఇంతకంటే కావాల్సిందేముంటుంది ఎవరికైనా? అంతకంటే ముఖ్యంగా నీరజని చేసుకుంటానని తనంతట తానే ముందుకొచ్చాడు. ఏ ఆడపిల్లైనా సుఖపడటానికి ఇది చాలదా? ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారట, అందుకని నచ్చలేదట. ఎవరూ లేకుండా ఎలా ఉంటారు అనాథలైతే తప్ప. ఏ ఆకాశం నుంచో ఊడిపడాలి ఈయన గారి కోసం. అయినా సుధాకర్కి చెల్లెలుందని మా వాళ్ళు మానేశారా నన్ను ఈయనకివ్వటం? పెళ్ళయ్యాక భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు సంప్రదించుకుంటూ ఇంటి బాధ్యతలు నిర్వర్తించడంలో ఎంత సంతోషముంది. పైగా ఆడపడుచుగా నీరజ పెళ్లి విషయంలో తాను పడే తాపత్రయం చూస్తున్న నీరజ ఈ పెళ్లి జరిగితే తన ఆడబిడ్డల పెళ్లిళ్ల బాధ్యతల్ని సవ్యంగానే తీసుకోగలదు. ఇలాగే కదా సంస్కృతి సంప్రదాయాలు ఒకరి నుంచి ఇంకొకరికి పాస్ అయ్యేది. అయినా సుధాకర్ అతిగా ఆలోచిస్తున్నాడు కానీ పెళ్ళయ్యాక నీరజ బాధ్యతల్ని చూస్తూ చూస్తూ ఆమెకే ఎలా వదిలేస్తాం? తాము పట్టించుకోమా ఏమిటి ఒకే ఊళ్ళో ఉంటూ? లాభం లేదు, ఎలాగైనా సుధాకర్ని ఈ సంబంధానికి ఒప్పించాలి. ఇంతకంటే మంచి సంబంధం మరొకటి రాదు అనుకుంది సుజాత. కానీ ఎలా? ఆలోచిస్తున్న సుజాత మనసులో ఐడియా తళుక్కుమంది. అవును, అదే కరెక్ట్, ఆ వైపు నుంచే లాక్కు రావాలనుకుంది సుజాత.
ఆలోచన వచ్చిందే తడవు ఆడపడుచు నిద్రపోయిందనుకున్నాక తలనిండా పూలతో తలుపు గడేస్తున్న భార్యని చిత్రంగా చూశాడు సుధాకర్. 5 అడుగుల ఎత్తుకు తగ్గ లావుతో ముద్దబంతిలా ఉండే సుజాత పెళ్ళయ్యాక ఆ మాత్రం చనువుగా తలుపేయటం అదే మొదటిసారి. తనకేమాత్రం నచ్చని సంబంధాన్ని చెల్లెలికి చెయ్యమనటంతో కోపంగా ఉన్న సుధాకర్ పెళ్ళాన్ని చూడగానే అన్నీ మర్చిపోయాడు. ఆ రాత్రి అన్నీ ఆశ్చర్యాలే అతనికి. సుజాతకి ఆ విషయంలో ఇంత యాక్టివ్నెస్ ఉందని ఇప్పుడే తెలిసింది అతనికి. అంతేకాదు, ఆకాశం సముద్రం కలిసిన అవలి తీరాన్ని శోధించినట్టుంది. పోటెత్తిన కెరటం టకీల్న ఒడ్డును తాకి చుక్కలుగా విడిపోయినట్లు చల్లని వెన్నెల చిన్ని చిన్ని దూది పింజలుగా విడిపోయి మొదట్లో మెల్లమెల్లగా క్రమంగా ఎడతెరిపి లేకుండా కురుస్తూ తనని కప్పేస్తున్న భావన. మధురమైన భావనల్లో తడిసి ముద్దైన సుధాకర్, అమ్మో ముద్దబంతి అనుకున్నా కానీ మొగలి పువ్వు సుమా, రోజూ ఇలా ఉండొచ్చు కదా అన్నాడు సుజాత తలని ప్రేమగా నిమురుతూ. మనసు సంతోషంగా ఉంటేనే కదా శృంగారంలో ఆనందాన్ని హాయిని పూర్తిగా ఆస్వాదించగలం గోముగా అంది. ఇప్పుడు నీ సంతోషానికి ఏం తక్కువైంది? బాగానే ఉన్నావు కదా. నా సంతోషానికి ఏం తక్కువ లేదు కానీ పక్క గదిలో పెళ్లికున్న పిల్లని పెట్టుకుని ఎలా ఎంజాయ్ చేస్తాను చెప్పండి. రోజు తను వింటుందేమోనని మీకుండదేమో కానీ నాకు మాత్రం మర్నాడు ఆ అమ్మాయి ముఖం చూడాలంటే ప్రాణం పోయినట్టుంటుంది. ముఖాన్ని ఎర్రగా చేసుకుంటూ అంది. అదా, మంచి సంబంధం చూస్తున్నానుగా, కుదిరితే ఎంతసేపు వాళ్ళ ఆయన దగ్గరికి తను వెళ్ళిపోతుంది. మనం తేరుకునే లోపే. మీరు కుదరనిస్తారా? మీ ఆరో ప్రాణాన్ని మీరెవరికిస్తారులేండి. పాపం మీ ప్రేమతో ఆమెను శిక్షిస్తున్నారేమో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఏంటోయ్ ఏదేదో మాట్లాడుతున్నావు? మంచి సంబంధం చేయాలనుకోవటం కూడా తప్పేనా? అసలు మీ దృష్టిలో మంచి సంబంధానికి డెఫినేషన్ ఏమిటో చెప్పండి నాకు. వెనక ముందు ఎవరూ లేకపోవటమా మంచి అంటే? అది కాదు సుజాత అంటూ ఏదో చెప్పబోతున్న సుధాకర్ని మధ్యలోనే అడ్డుకుంది. ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి, మీకే అర్థమవుతుంది. నీరజ పట్ల మీకు నిజంగా ప్రేమంటూ ఉంటే తనని కోరుకుని వచ్చిన కుర్రాన్ని మీరిలా కాదనలేరు. ఆమె పట్ల మీకున్న అతి ప్రేమతో ఆమెకెంత అన్యాయం చేస్తున్నారో తెలుసా? మీరు ఊహించలేరు. ఆమెకి 25 ఏళ్లు దాటి 3 ఏళ్లయింది. అంటే 28. ఆలస్యం అయ్యే కొద్దీ అవకాశాలు తగ్గుతాయనే విషయం మీకు మాత్రం తెలియనిదా? బహుశా మీకు అర్థమైందనుకుంటాను. మన హిందూ సాంప్రదాయం ప్రకారం పిల్లాడి కంటే పిల్ల కాస్త చిన్నదై ఉండాలి. 25 ఏళ్లప్పుడు పెళ్లి చేయాలనుకుంటే కుర్రాడికి 25-30 మధ్యలో ఉంటే చాలని కదా అనుకునేది. అప్పుడు ఎంత చాయిస్ ఉంటుందో చూడండి. ఎందుకంటే ఆ వయసులో ఉన్న కుర్రాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి. ఇప్పుడు నీరజకి వయసు 28 అంటే 30-33 మధ్యలో వాళ్ళైతే కానీ బాగోదు. కానీ ఆ వయసు కుర్రాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఉన్నవాళ్లలోనే ఎవరో ఒకరిని వెతుక్కోవాలి. చాయిస్ తగ్గిపోయింది కదా, ఆలోచించండి.
మీరింకా ఇలాగే వచ్చిన ప్రతి సంబంధాన్ని మంచిది కాదని తోసేస్తే ఏదీ దొరక్క ఏ రెండో పెళ్లివాడినో తెచ్చి చేయాల్సి వస్తుంది. మీకు అర్థం కావటంలా. సుజాత చెల్లెలికి రెండో పెళ్లివాడన్న మాట వినగానే ఇంతెత్తున ఎగిరాడు సుధాకర్. ఆవేశం వద్దు, ప్రాక్టికల్గా ఆలోచించండి. అందుకే ముందే చెప్పాను మీ అతి ప్రేమ నీరజకి శాపం కాకూడదని. సుజాత మాటలోని వాస్తవాన్ని గ్రహించిన సుధాకర్కి భవిష్యత్ అంతా భయంకరంగా అనిపించగా, నిజమే సుజాత, బాగా చెప్పావు. నేను ఇదంతా ఆలోచించలేదు. నీరజకి మంచి కుర్రాణ్ణి తేవాలని ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. ఏం చేయాలో తోచడం లేదు సుజా అన్నాడు అయోమయంగా. చూసారా, ఆ ఊహే మీరు భరించలేకపోతున్నారు. వాస్తవం ఇంకెంత భయంకరంగా ఉంటుందో. అందుకే పెద్దలు చెప్పినట్లు మనం కోరుకునే వాళ్ళకన్నా మనని కోరుకునే వాళ్ళ దగ్గరే మనకి సుఖం. నా మాట విని నీరజ ఆఫీసులో అబ్బాయి అయితే పిల్ల సుఖపడుతుందని నాకు అనిపిస్తోంది. మరి మీ ఇష్టం. ఇక చెప్పేదేం లేనట్టు అటు తిరిగి పడుకున్న సుజాతని బేలగా చూసి నడుం మీద చెయ్యేసి ఇటు తిప్పుతూ, కానీ నీరజ. కానీ గిని లేదు, కాస్త పాజిటివ్గా ఆలోచించి చూడండి. ఈ సంబంధంలో మంచి ఏమిటో మీకే తెలుస్తుంది. అందగాడు, ఆస్తుంది, పొజిషన్ ఉంది. ఆ పైన మనం లేమా ఏమిటి? ముఖ్యంగా ఇంట్లో అతని తల్లి పెద్ద దిక్కుగా ఉండటం అంటే ఎంత అదృష్టమో. ఆ అదృష్టం లేకే కదా చెప్పేవాళ్ళు లేక అట్టే పెట్టు కూర్చున్నారు ఆడపిల్లని 25 ఏళ్లు దాటేదాకా. అయినా మీ చెల్లెలి గురించి మీ దగ్గర నేను ఇలా అనకూడదు, కానీ మీరు హుషారుగా పూలు తేవటం, మీ చెల్లెల్ని హాల్లో చూసి మీరు స్టన్ అవ్వటం నేను గమనించానులేండి అన్నీను. పూలైతే దాచారు కానీ పూల నుంచి వస్తున్న ఆ వాసన ఎలా దాయగలరు చెప్పండి? మనకే ఈ వయసులో ఇంతుంటే ఆ పిల్లకి ఎంత ఉండాలి? కళ్ళు తెరిపించావు సుజీ అంటూ అప్పటికే ఓ నిర్ణయానికి వచ్చిన అతను తేలికైన మనసుతో ఆ ఆనందాన్ని ఆమెతో పంచుకోవటానికి అన్నట్లు దగ్గరకు తీసుకున్నాడు. ఇది జరిగిన నెల 15 రోజుల తర్వాత కొత్త దంపతులతో అప్పటికే వాళ్ళ కోసం చూసి ఉంచిన అద్దె ఇంట్లో దీపారాధన చేయించి బయలుదేరుతూ సుజాత, వస్తానమ్మా నీరజ, మాస్టర్ బెడ్రూమ్లో మీ పక్క ఏర్పాటు చేశాను, జాగ్రత్త సుమా అని కన్నుగీటుతూ వెనుతిరగబోతున్న సుజాత చేతులు పట్టుకుంది నీరజ. వదినా, నా ఈ కొత్త కాపురం ఏర్పాటు చేయటం వెనుక నువ్వెంత టెన్షన్ ఫీల్ అయ్యావో నాకు తెలుసు వదినా. నాకు అమ్మ లేకపోయినా అన్నయ్య నువ్వు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న నీరజని వారించింది. ఆడపిల్ల పుట్టింటికి ఎప్పుడూ అతిథేనంటారు. మేమేం చేశాం? అతిథుల్ని మర్యాద చేసి తృప్తిగా పంపటం మా బాధ్యత అంతే అని అంటున్నంతలో సుధాకర్ బయట నుంచి స్కూటర్ హారన్ బొయ్యి బొయ్యి మనిపించగా, అదిగో మీ అన్నయ్యకి కంగారు ఎక్కువైంది అంటూ బయలుదేరుతున్న వదినని ఒక్క నిమిషం అంటూ ఆపి దేవుడి పటానికున్న మల్లెపూలు తీసి వదినగారి తల్లో తురుముతూ, నువ్వు దేవతవే వదిన, కొత్త మల్లెలు వాసన ఎక్కువని అన్నయ్యకి చాలా ఇష్టం అంటూ కొంటెగా అంటున్న ఆడబిడ్డని, అమ్మో ఇంకా మొదలే కాలేదు అప్పుడే పాఠాలా అంటూ ఆనందంగా వెనుతిరిగింది సుజాత నవ్వుతూ.